Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
నమస్తే, welcome to healthy conversations with iDream. So recent టైమ్స్లో గైనిక్ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటున్నారంటే అది అసలు చిన్న విషయం కాదు. చిన్న పెద్ద అనే తేడా లేదనమాట. సో అందరికీ కూడా గైనిక్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. బట్ ఈరోజు కొన్ని ఆసనాల ద్వారా మనకి ఎలాంటి గైనిక్ ఇష్యూస్ రాకుండా అర్లీ స్టేజెస్ నుంచి కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ పీరియడ్ ఎప్పుడైతే వస్తుందో at the age of 11, 10 అక్కడి నుంచి కూడా at the age of 45+ వాళ్ళకి కూడా ఉపయోగపడే ఆసనాలు ఈరోజు చెప్పుకుందాము. సో ప్రస్తుతం మనం హిమ గారితో ఉన్నాము, యోగా ట్రైనర్ ఇంకా న్యూట్రిషనిస్ట్. మాట్లాడేద్దాం, ఆసనాలు కూడా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో ఈరోజు మీ ద్వారా అందరికీ గైనిక్ ఇష్యూస్ ఎక్కువగా ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఎంతసేపు ట్యాబ్లెట్స్, ఎంతసేపు డైట్ కాకుండా we are ready, మేము ఏదైనా ఆసనాలు చెప్తే చేసుకుంటాం అనే వాళ్ళకి మీ త్రూ ఈరోజు ఏమైనా ఆసనాలు చెప్పండి.
తప్పకుండా ఝాన్సీ. గైనిక్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాకి మూల కారణం ఏంటో తెలుసుకోవాలి. అంటే ఒక ఆడపిల్ల మెచ్యూర్ అయిన దగ్గర నుంచి పెల్విక్ ఏరియా మసిల్స్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మనకు పాత పద్ధతిలో that was routine. ఎందుకంటే ఇలా కింద కూర్చోటం అనేది మనం రేరెస్ట్గా యోగా కోసం కూర్చోటము ఇంకేదో చేస్తాం తప్ప కింద కూర్చోట్లేదు. కింద కూర్చున్నప్పుడు ఏమవుతుంది, పెల్విక్ మసిల్స్ అనేవి ఇలా స్ట్రెచ్ అవుతాయి. అలాగే ముగ్గులేసేటప్పుడు ఇవన్నీ రెగ్యులర్, ఖోఖో ఆడేటప్పుడు, గేమ్స్ ఆడేటప్పుడు pelvic muscles active, lower body muscles అన్నీ యాక్టివ్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ తక్కువ అయిపోవటం, ఎక్కువ చదువుకోవటము, బెంచెస్ మీద కూర్చోవటం, సోఫాలో ఇంటికి వస్తే సోఫాలో టీవీ చూడటం ఇలా.
అవును, కూర్చోవడం లేదంటే ఖాళీగా కూర్చొని ఉండడం,
సో అది ఒక వన్ ఆఫ్ the reason. రెండు, మీ తినే ఆహారంలో మార్పులు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి బయట జంక్ ఫుడ్ తినే వాళ్ళకి తొందరగా పీరియడ్స్ రావటం కానీ, పీరియడ్స్లో ఇంబ్యాలెన్స్ అవ్వటం కానీ, తర్వాత పీసీఓడి, పీసీఓఎస్లో వెయిట్ గెయిన్ అయిపోవటాలు, దీని మూల అది వస్తుందా అది మూల ఇది వస్తుందా అనేది సపరేట్ స్టడీ. కానీ మన తినే ఆహారం ఇంటి ఫుడ్ తినాలి, అన్నీ వెళ్తున్నాయో చూడాలి. ఇది న్యూట్రిషియస్ ఫుడ్ అందరికీ ఇంపార్టెంట్, కానీ ఆడపిల్లలకి, ఎదిగే ఆడపిల్లలకి, మెచ్యూర్ అయిన పిల్లలకి ఇంకా కాన్షియస్గా ఇండియాలో especially South India's and all ఎక్కువ హిమోగ్లోబిన్ డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ, అది రాకుండా ముందు నుంచి మనకి జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే.
బీట్రూట్స్, క్యారెట్స్ ఇవన్నీ ఫుడ్లో, నట్స్ ఇవ్వటము, నువ్వులుండలు, ఇది వరకు మెచ్యూర్ అవ్వంగానే నువ్వులుండలు ఇవన్నీ ఎందుకంటే ఒక రీజన్, కొబ్బరి, ఎండు కొబ్బరి ఇవన్నీ ఎవరి ట్రెడిషన్ ప్రకారం వాళ్ళు ఇస్తారు, కానీ దానికి ఒక రీజన్ ఉంటుంది.
అవును.
అలానే గట్ సిస్టమ్ మీద ఎక్కువ లోడ్ పడకుండా, స్పైసీ ఫుడ్ తినకుండా ఆ టైంలో ఎస్పెషల్లీ పీరియడ్స్లో ఇలా చిన్నప్పుడే జాగ్రత్తలు తీసుకునేవారు.
అవును.
ఇప్పుడు ఏంటి అంటే బయట ఫుడ్ తినేయటం, నూడిల్స్ ఇవన్నీ సింథటిక్ ఫుడ్, అంటే మసాలా ఇవన్నీ అసిడిటీ అవన్నీ అది పక్కన పెడితే నూడిల్స్ కానీ లేకపోతే రోడ్ పక్కన దొరికేవన్నీ synthetic food, those are natural food కాదు. ఒరిజినల్గా సోయా సాస్ ఉండదు ఇక్కడ, సోయా నుంచి వచ్చే సాసులు ఏం చేయరు.
హ్మ్.
ఇది ఒక కలర్డ్ సోయా సాస్ టేస్ట్ వచ్చేటట్టు. అలాగే అజినమోటో అది కూడా అంతే, సింథటిక్.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్గా sugar cane, but sugar cane నుంచి వచ్చిన అజినమోటో మనం ఆ 60 rupees of packet noodles ప్యాకెట్లో ఇంత మంచి క్వాలిటీ వేస్తే వాళ్ళకి కలిసి రాదు కాబట్టి అంత కల్తీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది కట్ డౌన్ చేయాలి. అలాగే స్ట్రెస్, హార్మోన్ చేంజెస్ అనేవి క్వైట్ కామన్.
ఓకే. హ్మ్.
ఒకసారి పీరియడ్ స్టార్ట్ అయిన తర్వాత దాని తర్వాత కూడా ఎవ్రీ మంత్ కూడా అందరికీ మనకి ఇప్పుడు ప్రీ మెనోపాజ్, పోస్ట్ మెనోపాజ్లు, మెనోపాజ్ స్టేజ్, అలాగే ఏ ఏ దానికి దానికి పీరియడ్స్ అప్పుడు మీ హార్మోన్స్ మారుతూ ఉంటాయి.
హ్మ్.
So keep checking. So యంగ్స్టర్స్కి పీరియడ్స్ టైంలో 13 years 14 yearsకి సహజం.
హ్మ్.
సో దాని తగ్గట్టుగా మనం జాగ్రత్తలు తీసుకోకపోతే, అంటే ఎక్సర్సైజ్, ఫిజికల్గా ఫిట్ లేకుండా, ఎక్కువ స్ట్రెస్ తీసుకుని, ఎక్కువ కూర్చుని అలా చదువుకోకుండా, ఎంత చదివిన మూమెంట్ ఉంటే వాళ్ళకి తొందరగా ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
కొంచెం మూమెంట్ ఉండేలాగా. హ్మ్. ఓకే.
రెండు, నీకు 1-2 మంత్స్కి స్కిప్ అవుతున్నాయి పీరియడ్స్ అనగానే ఫస్ట్ doctor దగ్గరికి వెళ్ళాలి, ఏంటి సమస్య తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
Then యోగాలో మనకి ఆసనాలు ఉన్నాయి.
హ్మ్.
ఫస్ట్ ఆసనం మనం ఇప్పుడు చేసి చూపించేది బద్ధకోణ ఆసనం. బద్ధ అంటే లాక్ అని అర్థం, కోణ అంటే యాంగిల్.
ఓకే. హ్మ్. హ్మ్.
సో దీన్ని బటర్ఫ్లై, కామన్ లాంగ్వేజ్ అందరికీ తెలిసింది బటర్ఫ్లై. సో ఇవి ఎలా చేయాలి అంటే స్పైన్ని నిటారుగా ఉంచి రెండు కాళ్ళని ఇలా దగ్గర తెచ్చుకుని బటన్ వేలు పట్టుకుని ఇలా మూమెంట్ ఇవ్వాలి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే పెల్విక్ మసిల్స్ ఏవైతే ఉన్నాయో స్ట్రెచ్ అవుతున్నాయి, అలాగే ఇన్నర్ థైస్ స్ట్రెంథనింగ్ అవుతాయి, లోవర్ బాడీ మసిల్స్ రిలాక్స్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
అలానే పీరియడ్స్లో ఉన్న వాళ్ళు బటర్ఫ్లై చేయలేము అనుకుంటే అట్లీస్ట్ ఇలా కూర్చోండి, ఫ్లో నార్మల్ అవుతుంది.
ఎంత స్ట్రెస్ చేయాలో అలా స్ట్రెస్ చేసేసి కూర్చోవాలి.
కొంతమంది కింద దాకా వెళ్తారు, కొంతమంది చేస్తే నొప్పి వస్తుంది అంటే స్లోగా చేయండి, ఇంతే ఇంతే మూమెంట్ ఇవ్వండి.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఇది కూడా కష్టంగా ఉంది ఇలా కూర్చోండి.
జస్ట్ అలా కూర్చోండి. ఓకే.
కానీ చేసే పద్ధతి స్పైన్ ఇలా ఉంచి కొంతమంది చేస్తారు, ఇది బటర్ఫ్లై లాగా కనబడుతుంది బట్ బ్యాక్ ట్రిగర్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే. స్ట్రెయిట్ కూర్చోవాలి.
సో బ్యాక్ spine స్ట్రైట్ ఉండాలి, పాదాలు అంత దూరం కాకుండా ఇంత దగ్గరికి తెచ్చుకోవాలి, అంతే.
హ్మ్. దగ్గరగా. వీలైనంత పాసిబుల్‌గా దగ్గరగా. ఓకే.
ఎంతవరకు వస్తే అంతవరకు ఈ మూమెంట్ అనేది మనం చేస్తూ ఉండాలి. సో ఇది ఎంతసేపు చేయొచ్చు అంటే మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఒక 5 మినిట్స్ స్టార్టింగ్‌లో ఉన్నవాళ్ళు 5 మినిట్స్, 6 మినిట్స్ పెంచుకుంటూ.
స్టార్టింగ్లో మీకు నొప్పి రానంతసేపు చేసుకోవచ్చు.
హ్మ్.
రెండు, ఇది యోగా మ్యాట్ మీద నేను మీకు మామూలుగా కూడా క్లాసులు చెప్తాను. యోగా అనేది మ్యాట్ మీద కూర్చుని ఈ గంట చేస్తేనే యోగా, ఆ గంట కుదరకపోతే ఆ రోజు యోగా ఉండొద్దు కాదు. మీరు 8 o'clock 9 o'clock భోజనం అంతా అయిపోయి టీవీ చూస్తుంటుంటే మూమెంట్ ఇవ్వండి, టీవీ చూస్తూ.
హ్మ్. జస్ట్ అలా కూర్చునేదేదో జస్ట్ ఇలా కూర్చోండి పోనీ. ఇలా కూర్చుంటే అంటే మనకి లైక్ సొల్యూషన్ అనేది కావాలి కదా!
టైం దీనికోసమని చేయదు, మనం ఎంత చేస్తుంటూ ఉంటాం, వేరే పనులు చేస్తూ కూడా మనం యోగా చేసుకోవచ్చు.
యాహ్! ఓకే.
టీవీ చూస్తూ కూడా బద్ధకోణాసనం చేసుకోవచ్చు చక్కగా.
హ్మ్.
సో దీనికి లిమిటేషన్స్ లేదు. ప్రెగ్నెన్సీ ఉన్నా కూడా మీకు పొట్ట డిస్టర్బెన్స్ లేదు, చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
పీరియడ్స్ ఉన్నప్పుడు కూడా మీకు పొట్ట డిస్టర్బెన్స్ లేదు, వేరే ఆసనాలలాగా, ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో దీనికి అసలు ఎవరికి లిమిటేషన్స్ లేదు, అందరూ చేసుకోవచ్చు.
హ్మ్. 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 ఇంకేం ఆసనాలున్నాయి?
ఇంకా మలాసనం అని ఉంటుంది.
మలాసనం.
అంటే
జనరల్లీ మలాసనం అనేది డైజెషన్ కోసం అన్నట్టు చూస్తుంటాం కదా!
అదొకటే కాదు, పెల్విక్ మసిల్స్ కూడా. అంటే ఇదివరకు కాలంలో ముగ్గులేసేవారు, కింద కూర్చుని వంట చేసేవారు, ఇవన్నీ సిట్టింగ్ స్క్వాటింగ్ పొజిషన్, స్క్వాట్ చేసి.
అవునా? హ్మ్. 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 ఇప్పుడు అలా కూర్చొనే వాళ్ళే లేరు. Even they use stools or anything, చైర్స్‌లో కూర్చోవడం.
అండ్ రెండు ఝాన్సీ, ఇందాక మీరు క్వశ్చన్ అడిగారు, ఇది అసిడిటీ are కాన్స్టిపేషన్ కదా అని.
అసలు హ్మ్. హ్మ్.
ఏ ఆసనమో దీనికి ఒక్కదానికే అని ఉండదు యోగాలో.
హ్మ్.
ఇది చాలామంది టీవీల్లో ఈ పర్టిక్యులర్ ప్రాబ్లమ్కి ఈ పర్టిక్యులర్ ఆసనం అలా ఉండదు, అది కొంచెం ఎక్కువగా పనిచేస్తుంది అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా అనేసి మీ ఒక్కటి ఇది చేసేస్తే చాలు అని కాదు, ఇందులో ఏది మిస్ అయినా కూడా మీకు ఇబ్బంది
హ్మ్. ఓకే. మలాసన్. ఈ మలాసన్ బెనిఫిట్స్ అయితే తెలుసుకున్నాము. సో, ఏ ఆసనమైనా గానీ ఒక్కదానికే పనిచేస్తుంది. పీసీఓడికి ఇది, హెడేక్ ఇది, లేకపోతే వెయిట్ లాస్‌కి ఇది అనేది కాకుండా ఆ పర్టిక్యులర్‌ది కొంచెం ఎక్కువ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
అంతే. కానీ మనం చేయాల్సింది అన్నీ.
హ్మ్.
మనకి వీడియోలో టైం ఉండదు కాబట్టి ఈ పలానా దానికి ఒక 3 ఆసనాలు చూపిస్తాం. But Overall health కావాలంటే అన్నీ చేయాలి.
okay.
ప్రాణాయామము అదే ఉంటుంది, దీనికి ఇది కూడా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 ఓకే.
సో అవి చేసుకుంటూ దాంతోపాటు ఇది కాంప్లిమెంటరీగా చేయాలి.
హ్మ్. హ్మ్.
సో మలాసనం చేద్దాం ఇప్పుడు.
యాహ్!
సో మలాసనం చేస్తాకి మనం స్క్వాటింగ్ పొజిషన్లో వైడ్ ఓపెన్ చేసి నమస్కార ముద్ర మీకు అవుతుందా?
ఓకే. సో, ఇలా నార్మల్ మనం టాయిలెట్‌కి టాయిలెట్ నార్మల్ ఇండియన్ toilet అని.
ఇండియన్ టాయిలెట్స్, ఇది న్యాచురల్ ప్రాసెస్, ఇది లేదు కాబట్టి.
ఓకే.
అలాగే ముగ్గేసేటప్పుడు కూడా ఈ స్క్వాటింగ్ పొజిషన్లోనే, అలాగే వంట చేసేటప్పుడు కూడా ఇదివరకు అమ్మమ్మలు కట్టెల పొయ్యి ఉండేది, కానీ ఇట్లా మొత్తం పాదం మీద కాకపోయినా ఇట్లా బ్రిక్ ఇక్కడ కింద పీటేసుకుని ఇలా కూర్చోవటం వలన ఆటోమేటిక్గా పెల్విక్ మసిల్స్ ఏవైతే ఉన్నాయో స్ట్రెచ్ అయ్యేవి.
ఆ! ఇలా కూర్చుంటారు గదా! పొయ్యిలు, కట్టెల పొయ్యి ఉంది కాబట్టి ఇలా కూర్చునేవాళ్ళు. హ్మ్. హ్మ్.
ఇన్నర్ థైజ్ మన విమెన్కి లోవర్ బాడీ స్ట్రెంగ్త్ ఎక్కువ, అందుకోసమే డెలివరీస్ ఎన్నైనా తట్టుకునే శక్తి ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో ఇప్పుడు మన లైఫ్ స్టైల్ మారి కొంచెం డెలికేట్ అయిపోతున్నాయి, కానీ this is the best posture.
ఇంతేనా? ఇలా కూర్చోవాలి అంతే. జస్ట్ ఇలా.
ఇలా చేయొచ్చు. దీంట్లో కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి. ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో ఇలా స్ట్రెచ్ చేసుకొని ఆసనాలు వేరియేషన్స్, ఇలాగా చేత్తో ఎంతవరకు వీలైతే అంతవరకు వైట్ చేసి నమస్కారం.
ఓకే. ఓకే. హ్మ్. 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 స్ట్రెస్ థైస్‌ని ఓకే.
ఇలా దగ్గరికి వెళ్ళకుండా దూరం చేస్తే ఇంకొంచెం ఎక్కువ స్ట్రెచ్ అవుతుంది నడతాయి దగ్గర.
ఓకే. ఓకే.
చేయగా చేయగా ఆటోమేటిక్గా వస్తుంది. ఇలా ఇబ్బందిగా ఎవరికి ఉన్నా అంటే కింద ఏమన్నా బీటగానే ఏమన్నా వేసుకుని కూర్చుని చేస్తూ మళ్ళీ మార్చుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. డన్. సో, మా అందరికీ తెలిసినవి చాలా కొన్ని ఉంటాయన్నమాట. వజ్రాసనం ఒకటి, <laughs> శవాసనం ఒకటి <laughs> రెగ్యులర్‌గా చేసే వాళ్ళకు.
<laughs> చాలా మందికి తెలియదు ఝాన్సీ, శవాసనం అంటే శాంతి ఆసనం అని కొంతమంది అంటారు, అది చాలా ఇంపార్టెంట్.
<laughs> హ్మ్. అవునా? రిలాక్సేషన్ కూడా హ్మ్.
Hormonal problems when you can do, body మొత్తం రిలాక్స్ అయిపోతుంది. It's not funny, అది కూడా చాలా ఇంపార్టెంట్.
లేదు. ఎవరైనా అన్నప్పుడు ఆసనాలు చేశాను ఈరోజు, యోగా చేశానంటే ఏం చేసావు?
<laughs>
శవాసనం చేసావా? <laughs> జస్ట్ రిలాక్స్ అవ్వచ్చు కదా పడుకొని.
లేదు, శవాసనం సరిగ్గా చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్. అవునా?
అండ్ ఈ usually PCOD, PCOS, irregular periods అని గైనిక్ ఇష్యూస్ ఏమున్నా కూడా ఫస్ట్ ప్రాబ్లమ్ హార్మోన్స్.
హ్మ్.
సో మీ థైరాయిడ్ గ్లాండ్ దగ్గర నుంచి ప్రతి హార్మోన్ మనం కంట్రోల్ చేసుకోవాలి. అంటే స్టిమ్యులేట్ చేయటం, యాక్టివ్గా ఉంచాలి అంటే ఫిజికల్గా ఫిట్గా ఉంటాం, మెంటల్గా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకపోతే, తినే ఆహారంలో హోమ్ ఫుడ్ ఉంటాం. ఈ 3 ఫ్యాక్టర్స్కి కరెక్షన్ చేస్తే మ్యాక్సిమం మనకి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అండ్ చిన్న పిల్లలు, ఎదిగే పిల్లలు 13 years 14 years వాళ్ళని ఎంత యాక్టివ్గా ఉంచగలిగితే అంత యాక్టివ్గా ఉంచాలి. ఆటలు పంపించండి, రిస్ట్రిక్ట్ చేయొద్దు. పీరియడ్స్ కూడా ఒక అడ్డు కాదు. అండ్ ఎంత బాగా చదువుకోవాలి అంటే వాళ్ళు అంత ఫిట్గా ఉండాలి, ఫస్ట్
ఫిట్గా ఉండాలి, స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్గా కూడా ఉండాలి, మైండ్ ప్రెజెన్స్తో.
అండ్ రెండు, తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి. 1 month fine, 2-3 months skip అవుతున్నాయి, 2-3 మంత్స్కి ఒకసారి వస్తున్నాయి, అలాగే ఫ్రీక్వెంట్గా జరుగుతుంది, ఆర్ వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతుంది, ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించి దాని తగ్గట్టుగా ఈ ఆసనాలు, మెడికేషన్ అయితే మెడికేషన్, కాంప్లిమెంటరీగా తొందరగా రికవర్, అంటే డ్యామేజ్ ఎక్కువ అవ్వకుండా ఫాస్ట్గా రికవర్ అవ్వచ్చు.
Okay, so this is all about gynaec issues అండి. మీరు ఇంకా ఏదైనా ఫేస్ చేస్తున్నా కానీ మీరు ఇంట్రెస్టెడ్గా ఉంటే ఆసనాలు మేము చేస్తాము, మాకు ఇంకా చెప్పండి అనేలా ఉంటే కామెంట్ చేయండి. మీరు దేనికోసం అయితే కామెంట్ చేస్తే తప్పకుండా ఆసనాలన్నింటినీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you so much. Thank you ma'am.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.